cm jagan ఈ నెల 23న ఉరవకొండ రానున్న నేపథ్యంలో పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి peddireddy ramachandrareddy అధికారులను ఆదేశించారు. వైఎస్ఆర్ ఆసరా పథకం క్రింద డ్వాక్రా రుణాల మాఫీకి సంబంధించి నాలుగో విడత సొమ్మును లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసే కార్యక్రమాన్ని ఉరవకొండ నుంచి cm jagan ప్రారంభించనున్నారు. ఇందుకోసం జిల్లా యంత్రాంగం ఏర్పాట్లలో నిమగ్నమైంది. బహిరంగ సభకు సంబంధించిన వేదిక, ఇతర ఏర్పాట్లను జిల్లా collector Gautami, SP Anburajan, Uravakonda incharge Vishweshwar Reddy, CM coordinator Tulasila Raghuram, MLC Sivaramireddy, party జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్య, యువజన విభాగం జోనల్ ఇన్ఛార్జ్ ప్రణయ్ రెడ్డి, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి peddireddy ramachandrareddy పరిశీలించారు. భారత్ పెట్రోల్ బంక్ సమీపంలో సభాస్థలిని, జూనియర్ కళాశాల మైదానంలో హెలీప్యాడ్ను ఎంపిక చేశారు. సెక్యూరిటీ జోన్ పరంగా చూసుకుంటే ఇక్కడే అన్ని విధాలా బాగుందని అధికారులు నివేదించారు. అనంతరం డిగ్రీ కళాశాల మైదానాన్ని పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను అధికారులకు మంత్రి సూచించారు.
కార్యక్రమం ఈ ఆసరాది 4 విడతలు ఇస్తే 4 విడతల్లో మొత్తము మహిళా సంఘాల రుణాలన్నీ కూడా మాఫీ అయిపోతాయి. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు మాట చెప్పారో ఆ మాట ప్రకారం ఈ నెలలో 23వ తేదీ ఉరవకొండలో ఈ 4వ విడత ఆసరా కార్యక్రమం జరుగుతుంది. మరి దాని మీద ఏర్పాట్ల కోసం ఇక్కడ విచేయడం జరిగింది. ఇవన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏ విధంగా జరగాలనేది వారు ముందే నిర్ణయించి అధికారులకంతా కూడా వారు వారు చేయాల్సిన డ్యూటీలంతా కూడా అప్పచెప్పారు. అవి దీని మీద గతంలో కూడా బాగా అనంతపూర్లో బాగా జరిగాయి కాబట్టి సభలు, ఈ సభ కూడా బాగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ప్రధానంగా మహిళలకంతా కూడా ఇచ్చిన హామీ నెరవేర్చే సభ కాబట్టి ఈ సభ చాలా బాగా జరుగుతుందని, ఎన్నికల ముందు జరిగే సభ కాబట్టి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా లోతుపాట్లు ఉంటే అవన్నీ కూడా సరిచేసి మా సభకు ఏది కూడా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఏర్పాట్లు చూద్దామని వచ్చాము.